యర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు ఎరిక్షన్ బాబు. యర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో నియోజకవర్గ ప్రజలందరూ ఆనందంగా, సంతోషంగా, క్షేమంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని, 2025 సంవత్సరంలో మీ అందరికీ మంచి జరగాలని, భవిష్యత్తు బాగుండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన అందరి కుటుంబాల్లో సంక్షేమం తోడ్పాటు అందుతాయని కోరుతూ మరొక్కసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను అని అన్నారు. జరిగే నూతన సంవత్సర వేడుకల్లో పార్టీ కార్యాలయానికి శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు వారి వెంట తెచ్చే బొకేలు, శాలువాలు, దండలను తీసుకురావద్దని, వాటి స్థానంలో వాటికయ్యే ఖర్చుతో విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, ప్యాడ్లు తీసుకువస్తే విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నానన్నారు.
అందరికీ నమస్కారాలు. యర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో మీరందరూ కూడా ఆనందంగా ఉండాలని, క్షేమంగా ఉండాలని భగవంతుని నేను ప్రార్థిస్తూ, మీ అందరికీ కూడా 2025 సంవత్సరంలో మంచి జరగాలని, మీ పిల్లల భవిష్యత్తును మీరు తీర్చిదిద్దుకోవాలని నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతోటి మీ మీ కుటుంబాలకు కావాల్సినటువంటి అవసరాలన్నింటిని కూడా ఈ సంవత్సరంలో మనం అందరం కలిసికట్టుగా పనిచేసుకొని ముందుకెళ్ళాలని తెలియజేసుకుంటూ మరొక మారు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. రేపు జరగబోయేటటువంటి నూతన సంవత్సర వేడుకల్లో మన కార్యాలయానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా పూలదండలు, శాలువాలు ఇవన్నీ బొకేలు తీసుకొని రాకుండా పేద విద్యార్థుల కోసం ప్రతి ఒక్కరు కూడా నోట్ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, అట్టలు, ఇలాంటి ప్యాడ్స్, జామెంట్రీ బాక్సులు, ఇట్లాంటి ఏదైతే విద్యార్థిని విద్యార్థులకు అవసరమో వాటన్నిటిని కూడా గుర్తించి వాటి బదులు పూలదండలు, బొకేల బదులు ఇవి తీసుకొని రావాల్సిందిగా నేను ప్రార్థిస్తా ఉన్నా.